హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు అయితే ఒక మంచి విషయం మీకు చెప్పాలండి. నాకైతే చాలా ఆనందంగా ఉంది. నా సక్సెస్లో మీరున్నారు కదా, అదేంటక్క అని అడుగుతారేమో, ఏంటి చెల్లని బ్రదర్స్ అంటారేమో, ఏమీ కాదండి. చాలా ఆనందంగా నా ఫ్యామిలీ కంటే సపోర్ట్గా నా సబ్స్క్రైబర్స్ అయితే నిలిచారండి. అది సబ్స్క్రైబర్స్ నిలిస్తేనే ఆ ఆనందానికి కారణం అనమాట. ఏంటి అంటే నాకు యూట్యూబ్ నుంచి పిన్ వచ్చేసింది అనమాట. యూట్యూబ్ నుంచి అంటే పిన్ పోస్ట్ ఆఫీస్లో పంపుతారు మనకైతే. మానిటైజేషన్ అయిపోయాక ఈ పిన్ వచ్చేస్తుంది ఒక 10 రోజుల్లో. నాకు 10 రోజుల టైం కూడా పట్టలేదండి, ఒక వారంలో అయితే వచ్చేసింది. నేనైతే చాలా చాలా ఆనందంగా వెళ్ళి నేను పోస్ట్ ఆఫీస్ నుంచి తెచ్చేసుకున్నాను. అక్కడైతే ఫోటోలు కూడా దిగిపోయాను. ఈ ఆనందానికైతే ముందుగా చెప్పవలసింది నా సబ్స్క్రైబర్సే కదండి. అంతకుముందు నా ఫ్యామిలీ అయితే అలాగ వీడియోలతోనే ఉంటావు, ఫోటోలతోనే ఉంటావు, సెల్లతోనే ఉంటావు, ఏ పని నీకు, పని మీద జాస్కంట వీడియో మీద ఎక్కువగా ఉందని. ఈ సక్సెస్ వచ్చాక ఎవ్వరు అనలేరు కదా ఆ మాట. అప్పుడు ఆ ఫోన్లతో ఉండటం వల్లే నాకు ఈ సక్సెస్ అయితే వచ్చింది. ఫస్ట్ నుంచి కూడా నాకు సపోర్ట్ చేసింది సబ్స్క్రైబర్సేనండి. బ్రదర్స్ కానీ సిస్టర్స్ కానీ అందరు కూడా. ఒక నా ఫ్యామిలీయే పెద్ద ఫ్యామిలీ అంటే నా ఫ్యామిలీ ఇంకా పెద్ద చేసింది నా సబ్స్క్రైబర్స్. అంత సపోర్ట్ ఒక అక్క కింద ఒక చెల్లెల కింద అయితే చాలా చాలా మంది సపోర్ట్ చేశారండి. దీనికోసం అయితే ఎన్ని కష్టాలు పెట్టానంటే మీకు తెలియదు. ఉత్త వాయిస్తో ఇచ్చానండి చాలా రోజులైతే. ఏమన్నా నేను సాంగ్స్ అవి పెడితే కాపీ రైట్స్ పడిపోతాయని అంటారని ఓన్లీ వాయిస్తోనే చాలా రోజులు ఒక గదిలోనే నేను ఇమిడిపోతాం కూడా జరిగిందనమాట. వాయిస్ పెట్టుకొని ఆ వాయిస్ ఏమో నాకు కరెక్ట్గా వచ్చేది కాదు, ఎక్కువగా మాట్లాడటం వచ్చేది కాదు. బయట మాట్లాడినట్టు ఫోన్లో మాట్లాడలేం కదా, కానీ అలా చాలా కష్టమైపోయింది. తర్వాత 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 ఒక 5 నెలలకైతే నాకు చాలా ఈజీ అయిపోయిందండి. వాయిస్ పెట్టుకుంటాం ఏంటి, ఒక కామెడీ చేయడం ఏంటి. నాకైతే రమ్య ఫ్యామిలీ సపోర్ట్ ఎక్కువ అని చెప్పాను కదా, రమ్య కూడా చాలా హెల్ప్ చేసిందండి. పిల్లలు కూడా నేను చాలా రోజులు ఇబ్బంది పెట్టేదాన్ని, వీడియో తీయమ్మా వీడియో తీయమ్మా అని. నువ్వు నీకు అంత మాటలు వీడియో, నీకు ఎంత మాటలు వీడియో అని అనేవారు. కాకపోతే ఇప్పుడైతే ఈ సక్సెస్ కారణం నా పిల్లలు, నా ఫ్యామిలీ కూడా. వాళ్ళతో పాటుగా మీకు కూడా అందరికీ కూడా నేను కూడా ధన్యవాదాలు అయితే చెప్తానండి సబ్స్క్రైబర్స్కి. మీరు కూడా అంతే హెల్ప్గా ఉన్నారు. వాళ్ళే కాకుండా పిల్లల ఫ్రెండ్స్ కూడా నా ఛానల్ చూసి చాలా సపోర్ట్ చేశారనమాట నా ఛానల్కి అయితే. ఇంకా ఎన్నో మాటలు వచ్చేస్తాయండి. ఒక మధ్య తరగతిలో పుట్టి ఏదో సాధించాలన్నది యూట్యూబే మనకి మంచి అవకాశం ఇచ్చిందండి. అలాగే ఇంట్లో ఉంటే మన సక్సెస్ ఏమీ తెలియదు కదా. నాకు అంత టాలెంట్ ఉన్నట్టే నాకు తెలియదు. టాలెంట్ అంటే ఏంటి కాదండి, ఒక వీడియో షార్ట్కి మన ఎక్స్ప్రెషన్స్ ఇవ్వటం కూడా ఒక టాలెంటే కదా. ఆ టాలెంట్ వండుకుని ఏదో పని ఉంటే పనికి పోయే అన్న మనుషులము ఒక యూట్యూబ్ ఛానల్ పెట్టాక మనమే ఒక మన యూట్యూబ్ ఛానల్ మనమే హీరోయిన్, మనమే డైరెక్టరు, అన్నీ మనమే, మన ఛానల్కి మనమే కదా మరి.
మన ఛానల్లో కొన్ని బాధలు కలిగినప్పుడు కూడా మన ఛానల్ చూసేసుకునేటప్పటికి నాకు ఆ బాధలు కూడా మర్చిపోతాను అనమాట. అంత యూట్యూబ్ ఛానల్ అంటే ఇష్టం పెరిగిపోయింది. నా ఛానల్ పేరు అయితే Geetha natural life. అట్లాగే చెల్లెళ్ళు బ్రదర్స్ కూడా అక్క లైవ్ ఎప్పుడు పెడతావు అక్క అని వాళ్ళనే ఆప్యాయత అయితే నాకు చాలా బాగా నచ్చింది అనమాట. మీ అందరి సపోర్ట్ కూడా నాకు ఇలాగే ఉండాలని. ఇది వచ్చిన వెంటనే డబ్బులు తీసేసుకుంటావు అక్క అని అనుకోవచ్చు, వెంటనే అయితే రావండి. ఇది మనకి సక్సెస్ అయ్యిందని యూట్యూబ్ ఛానల్ మనకు పంపుతుంది. ఇది $100 అవ్వాలన్నమాట. మనకి $100 అంటే చాలా కష్టమే, కాకపోతే ఇంతవరకు వచ్చామంటే అది సాధించగలం కదండి. అప్పుడైతే మనీ వచ్చిన వెంటనే కూడా నేనైతే పెద్ద వీడియో తీసి మీకు చెప్తాను. ఇది వచ్చిందంటే మనకి గూగుల్ నుంచి పిన్ వచ్చిందంటే మనం చాలా సక్సెస్కి వెళ్ళిపోయినట్టే. అది సంవత్సరంలో జరిగితే చాలా సంతోషమే కదా. నాకు సంవత్సరంలోనే జరిగిపోయిందండి. ఒక్కొక్కరికైతే నెలకి 2 నెలలకి సరిపోతుంది. నేను ఇంట్లో ఉండి వీడియోస్ పెట్టుకున్న వాళ్ళకి సంవత్సరంలో మానిటైజేషన్ అయిందంటే చాలా మరి మంచి విషయమే కదా. నేనైతే చాలా ఆనందంగా ఉన్నాను. నాతో పాటుగా ఈ ఆనందాన్ని మీరు పంచుకోవాలని ఈ వీడియో అయితే చేశాను. బాయ్ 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 ఫ్రెండ్స్. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం మా ఛానల్ అయితే చూడండి. మా ఛానల్ పేరు Geetha natural life.